No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన ఐదు పుంజుల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఐదు పుంజులు కూడా ఫుల్ డబల్ బాడీలు, హెవీ సైజులు, పండక్కి వాడుకోవటానికి మంచి అమౌంట్లో కట్టుకునే కోళ్ళు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మెట్టవాటం కలిగిన కోడి నెమలి, కోడిపిల్ల రంగు వచ్చేసి కోడి నెమలి ఫ్రెండ్స్. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, అంటే ఒక సంవత్సరం వయసు ఉన్న కోడిగా చెప్తున్నారండి. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి మూడు వేల ఏడు వందల రూపాయలు చెప్తున్నారు friends. Three thousand seven hundred రూపీస్గా చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది ఫ్రెండ్స్, లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. రెండో కోడి వచ్చి రసంగి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి అండి. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువు వచ్చేసి మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు, ఒక సంవత్సరం వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. ఐదు కోడి పిల్లలు కూడా గట్టి బాడీలు, చాలా బాగున్నాయి. రేపు పండగ వాడుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయని చెప్తున్నారండి. మంచి రంగులు కూడా, మంచి సైజులు కూడా, అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి కోడికాకి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడికాకి. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడున్నర అంగళాలు, బరువు వచ్చేసి మూడు కేజీల ఏడు వందల గ్రాములు, వయసు వచ్చేసి పది నెలలు, టెన్ మంత్స్ కోడిగా చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే పల్చటి మొహం, బ్రీడింగ్ క్వాలిటీ, చాలా మంచి రంగు కూడా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారండి. కోడి కాకి దీని కాస్ట్ వచ్చేసి ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి మంచి సైజు వాటం ఉన్న కోడి అండి. భీమవరం జాతికి సంబంధించిన డబల్ బాడీ కాకినెమలి. కోడిపిల్ల అయితే బ్రీడింగ్ అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకినెమలి, ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, ఫుల్ డబల్ బాడీ, వయసు వచ్చేసి పదహారు నెలలు, అంటే సంవత్సరం నాలుగు నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల పండగ కట్టుకోవడానికి కూడా మంచి కండిషన్లో ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. ఈ అమౌంట్ కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. చివరగా పచ్చకాకి పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. మన మన వాట్సాప్ గ్రూప్లో కూడా సేల్ వీడియోస్ అయితే కంటిన్యూగా పెడుతూనే ఉన్నానండి. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. జాయిన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. చివరిగా పచ్చకాకి పుంజు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకండి. కోడిపిల్ల అయితే మంచి రంగు, మంచి సైజు కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. బ్రీడింగ్ క్వాలిటీ పుంజు అనమాట. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు. ఇది కూడా డబల్ బాడీ కలిగిన కోడి. వయసు వచ్చేసి పదహారు నెలలు, అంటే సంవత్సరం నాలుగు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పచ్చకాకి పుంజు కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. ప్రతి ఒక్క కోడిలో కూడా డిస్కౌంట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుందండి. అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం, అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. No time pass calls friends, only కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.